Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం star Telugu D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా ఏపీఎన్జీఓస్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నికల్లో జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా వెంకటేశ్వర్లు, కృష్ణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అసోసియేషన్ బలోపేతానికి శక్తి మేర కృషి చేస్తానంటున్న అధ్యక్షులు వెంకటేశ్వర్లు. జిల్లా శాఖ అమలాపురం ఏపీఎన్జీఓస్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నికలు సంబంధించి షెడ్యూల్ ప్రకారం ఆరు యూనిట్లకు నిర్వహించగా, జిల్లా అధ్యక్షులుగా ఎం వెంకటేశ్వర్లు, అసోసియేషన్ అధ్యక్షులు ఎన్ రామారావు, ఏడుగురు ఉపాధ్యక్షులు, ఆరుగురు సంయుక్త కార్యదర్శులుగా యూనియన్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఏపీఎన్జీఓస్ నూతన భవన నిర్మాణానికి కృషి చేస్తానని, యూనియన్తో పాటు మిగిలిన సభ్యులను కలుపుకుని ఏపీ అసోసియేషన్ బలోపేతానికి కృషి చేస్తానంటున్న వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో నిమ్మకాయల శ్రీనివాస్, అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
To implement all the all its policies and decision, to carry out the functions entrusted to maybe its various organs, and will not to do anything derogatory to the aims and objectives of the association. So మీ సంతకాలు ఇక్కడ సంతకాలు పెట్టేసి ఇవ్వండి.
వారందరికీ తెలియజేసుకుంటూ మరి వారందరినీ ఉద్దేశించి వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం. అదేవిధంగా ఎలక్షన్ ఆఫీసర్స్కి వచ్చినటువంటి ఎలక్షన్ ఆఫీసర్స్కి మన నామినేషన్ ఫీజు ఇవ్వాల్సిందిగా అధ్యక్షుల వారిని కోరుతూ వారు ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ తెలియజేస్తున్నాం. వారు సహకరించినందుకు మీకు మనస్ఫూర్తిగా ఏపీ ఎన్జీఓ పక్షాన, సంఘ పక్షాన మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు జరిగే కార్యక్రమం గురించి కూడా మీకు చెప్పాలి కాబట్టి, ఏదైతే జిల్లాల విభజన జరిగిందో, ఉమ్మడి జిల్లాలుగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లాగా ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అమలాపురం కానీ రాజమండ్రి కానీ కాకినాడతో పాటు మూడు జిల్లాలుగా విభజించబడిన తర్వాత ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లాగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాగా ఈ జిల్లా విభజించిన తర్వాత ఈ మూడు జిల్లాల కంటే ముందుగా మొట్టమొదటిగా ఈ కోనసీమ జిల్లా ఎలక్షన్ ఈరోజు జరిగింది. ఎలక్షన్ అధికారులుగా రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు సాగర్ గారు, ప్రధాన కార్యదర్శి రమణ గారు ఎలక్షన్ ఆఫీసర్స్ ఇక్కడికి పంపించడం జరిగింది. ఒక మంచి వాతావరణంలో మరి ఈరోజు ఎలక్షన్స్ అన్నీ కూడా యునామినస్గా ఒక పోస్ట్కి ఒక నామినేషన్ రావడం వల్ల ఈ ఎలక్షన్ యునామినస్గా జరిగిందని ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు నుంచి ఈ అమలాపురం జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమలా అమలాపురం జిల్లా అధ్యక్షుడిగా మరి మాధవరపు వెంకటేశ్వరరావు గారిని ఈ రోజు నుంచి వారు ఈ జిల్లా కార్యక్రమాలన్నీ కూడా వారు చూస్తూ ఉంటారు. ఏదైనా మాకు మేమందరం కూడా ఒక సోదర సమానంగా కుటుంబంగా ఏపీఎన్జిఓ సంఘం ఉంటుంది. ఒక కుటుంబ సభ్యులు మేమందరం. నేను కాకినాడ జిల్లాలో ఉన్నా, రాజమండ్రి జిల్లాలో ఇంకొకరు వచ్చినా మేమందరం కలిసి కలిసే ఉద్యోగుల యొక్క సంక్షేమం కోసం, ఉద్యోగుల యొక్క డిమాండ్స్ కోసం డెబ్బై మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏపీఎన్జిఓ సంఘం మరి ఏ డిమాండ్ సాధించుకున్నా ఏపీఎన్జిఓ సంఘమే సాధించిందని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరు సహకరించిన పెన్షనర్స్ అసోసియేషన్ వారు కూడా ఈ బిల్డింగ్ను మాకు ఇచ్చి ఈరోజు మరి ఈ కార్యక్రమం మీద సజావుగా జరగడానికి సహకరించేందుకు పెన్షనర్స్ అసోసియేషన్ వారి కార్యవర్గానికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు నాయుడు గారికి, వారి వారి కార్యవర్గానికి. అదేవిధంగా ఇప్పటి వరకు సహకరించినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఇక్కడ సన్మాన కార్యక్రమాలు కూడా ఇప్పుడు ఉన్నాయి. సీనియర్స్ అందరికీ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా నూతన అధ్యక్షుడు, మొట్టమొదటి జిల్లా కోనసీమ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గారిని కోరుతూ ఉన్నాం.
ముందుగా
A P N G Os association, A P N G Os association, A P N G Os association.
కార్మికుల పెన్షన్ల ఐక్యత.
అందరూ అందరూ పడతారు.
నా పేరు మాధవరపు వెంకటేశ్వర్లు. నేను ఈరోజు మరి ఆరు యూనిట్లు సభ్యుల అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్య ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు మరియు అలాగే నాయకత్వం నన్ను బలపరిచి ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకందుకు వారందరికీ కూడా కోనసీమ జిల్లా ఉద్యోగుల పక్షాన నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే ప్రభుత్వం మాకు బాకీ ఉందో ఆ డిమాండ్స్ మీద మేము పెద్ద ఎత్తున మరి సాగర్ గారి నాయకత్వంలో మేము పోరాట కార్యక్రమాలు వారు ఏ విధంగా నిర్దేశిస్తే ఆ విధంగా మేము కార్యక్రమాలు తోటి ముందుకు వెళ్తామని, అలాగే సభ్యుల్ని ఉత్తేజపరిచి మరి సంఘ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనేలాగా యువతను ప్రేరించ ప్రేరేపించమని మా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం మాకు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ యొక్క కార్యవర్గంలో కూడా థర్టీ పర్సెంట్ మేము యువకులకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి పిలుపుకు స్పందించి కోనసీమ జిల్లాని రాష్ట్రంలో నెంబర్ వన్గా సాధించడంలో మేమంతా కృషి చేస్తామని, అలాగే యూనిట్లన్నీ కూడా మరి జిల్లాని రాష్ట్రంలో ఏకైక నెంబర్ వన్గా తీర్చిదిద్దడంలో మాకు సహకరించాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. Thank you very much.
నా పేరు గుద్దటి రామ్మోహన్ రావు. నేను ఈ రోజు వరకు ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా మరి పనిచేస్తూ ఉన్నాను. ఈ జిల్లాల విభజన కార్యక్రమంలో భాగంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఒకటి, కాకినాడ జిల్లా ఒకటి, తూర్పుగోదావరి జిల్లా ఒకటి, మూడు జిల్లాలుగా ఈ ఉమ్మడి జిల్లాలు విడిపోయిన తర్వాత మొట్టమొదటి జిల్లా ఎలక్షన్ ఈరోజు మరి అమలాపురంలో జరిగింది. ఈ ఎలక్షన్లో మరి ఏకగ్రీవంగా మరి మాధవరపు వెంకటేశ్వరరావు గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది ఏపీఎన్జీఓ సంఘ పక్షాన. మా రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ విద్యాసాగర్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమణ గారు నాయకత్వంలో మేమందరం పనిచేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఉద్యోగుల యొక్క సంక్షేమం కోసం డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏపీఎన్జిఓ సంఘం ద్వారానే ఉద్యోగులందరికీ రావాల్సిన రాయితీలన్నీ కూడా సాధించుకోవడానికి మా రాష్ట్ర అధ్యక్షులు పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి జిల్లా మొట్టమొదటి జిల్లాగా అధ్యక్షుడిగా మరి మాధవరపు వెంకటేశ్వరరావు, అదేవిధంగా వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక ముందు సాగే ఉద్యమ కార్యక్రమంలో ఏపీఎన్జిఓ సంఘ పక్షాన్ని మూడు జిల్లాలకు కలిపి మరి రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు మీ పీఆర్సీ కోసం కానీ, మరి ఉద్యోగుల డిమాండ్ల కోసం కానీ, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయడం కానీ, సచివాలయ ఉద్యో ఉద్యోగుల సంక్షేమం కోసం కానీ అహర్నిశలు పోరాడతామని మీ ద్వారా మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు గుద్దటి రామ్మోహన్ రావు. నేను ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఈ రోజు వరకు పనిచేస్తున్నాను. నేను కాకినాడ జిల్లా, ప్రస్తుత కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను.